నేనైతే ఈ బ్లౌజ్ కోసం ఒకటి చెప్పాలనుకుంటున్నాను. ఇందులో అయితే ఒక తప్పు ఉందండి. ఆ తప్పు ఏంటో మీకు చెప్పేస్తాను. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఏంటో తప్పు అనుకుంటున్నారు? ఈవిడైతే 3 బ్లౌజులు ఇచ్చిందండి. 3 కూడా 2x2 కింద కుట్టమంది, లైనింగ్ వేయొద్దని. మళ్ళీ కాల్ చేసి ఆవిడ నాకు లైనింగ్ వేయమ్మా, నాకు 2x2 కింద వద్దు, బాగా పలచగా ఉందంది. సరే అయితే మరి తీరా కట్ చేస్తాను కదా, ఏం చెయ్యాలనుకున్నాను. కట్ చేసినా కూడా చెయ్యొచ్చండి. లైనింగ్ తెప్పించేసాను. కట్ చేసిన ముక్కలన్నీ గమ్ము పెట్టి లైనింగ్కి అటాచ్ చేసానండి. ఒకసారి చూడండి నేను ఎలాగా అతికాను అన్నది మీకు అర్థమవుతుంది. లైనింగ్ అయితే ఫస్ట్ ఏం కట్ చేయలేదు. మెయిన్ దాని మీద గమ్ము పెట్టి ఆ గమ్ముని అతికించేసి కొంచెం ఐరన్ చేసుకున్నాను. లైట్గా చేసాను. ఎక్కువ ఇటు ఉంటే దగ్గరికి అసలు చాలా కాటన్ అది దగ్గరికి లాగేస్తుంది. నేనైతే గమ్ము పెట్టి నీట్గా అతికించేసి దేనికి దానికే వెనక బ్యాక్ పార్ట్ బ్యాక్ పార్ట్కి ఫ్రంట్కి ఫ్రంట్కి అతికించాను. హ్యాండ్స్ అయితే అతికించినందుకు కుదరదండి. హ్యాండ్స్ కట్ చేసేసుకోవాలి. కట్ చేసిన తర్వాత మనం గమ్ము పెట్టి అతికించుకోవాలి. చూసారా, ఇలాగ అతికించుకుంటే మనం ఎప్పుడైనా మిస్టేక్ చేసినా కూడా తర్వాత ఈ గమ్ము వల్ల మనకి ఆ మిస్టేక్ని కూడా సరిదిద్దుకోవచ్చు. చూసారా గమ్ము వల్ల ఎన్ని ఉపయోగాలు. కొన్ని సిలికాట్లు కూడా గమ్ము వల్ల ఉపయోగాలు ఉందండి. చూడండి గమ్ముతో చేసింది ఎంత నీట్గా వచ్చిందో. కొంచెం ఐరన్ కూడా చేసుకోండి. అగో చూడండి, కటింగ్ అయితే చేసేస్తున్నాను. నేనైతే ఎలా చెయ్యాలి మెయిన్గా కట్ చేస్తాను అనుకున్నాను. ఆ తర్వాత నాకు గుర్తొచ్చింది, అవును గమ్ము ఉంది కదా, గమ్ముతో జాయింట్ చేద్దామనేసి నేనైతే గమ్ము పెట్టి ప్రతిదీ కూడా నీట్గా కట్ చేస్తాను. ఇందులో నా తప్పు అయితే లేదండి. వాళ్ళే ఫస్ట్ నాకు లైనింగ్ వద్దన్నారు, మళ్ళీ ఫోన్ చేసి వాళ్ళే లైనింగ్ వేయమన్నారు. కానీ అలా వేయకుండా కుట్టేస్తే తర్వాత మనల్నే అంటారు, ఏదో అడ్జస్ట్ చేయొచ్చు కదని. ఎంత అడ్జస్ట్ చేస్తామండి, ఇది నాకు చేతుల్లో పని కాబట్టి ఐడియా ఉంది కాబట్టి చేశాను. కొత్తగా నేర్చుకున్న వాళ్ళు అయితే కంగారు పడతారు. ఒకసారి ఈ వీడియో చూస్తే మీకు అన్నీ అన్నది అర్థమవుతుంది. ఒకసారి ఫుల్గా చూసండి, వీడియో స్కిప్ చేయొద్దు. ఫ్యాన్ గాలికి ఎగిరిపోతున్నాయండి. మీరైతే ఫ్యాన్ వేసుకోకండి, నేనైతే ఫ్యాన్ వేసుకుని కట్ చేసుకున్నాను. ఇదిగోండి, ఇదైతే ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ కూడా ఎదురెదురుగా వేసుకోవాలి. ఎదురెదురుగా క్రాస్ కటింగ్లు వేసుకుంటే మీకు తెలుస్తుంది. మళ్ళీ తిరగా మరగా కూడా చూసుకోండి, ఎందుకంటే కొన్ని తిరగా మరగా కన్ఫ్యూజ్ అయిపోతాం. నేను కూడా కన్ఫ్యూజ్ అవుతున్నాను. అలాంటిది కొత్తగా నేర్చుకున్న వాళ్ళు కూడా కన్ఫ్యూజ్ అవుతారు కదండి. ఒకసారి అన్నీ కూడా జాగ్రత్తగా చూసుకుని కట్ చేసుకుని ఎప్పుడైనా మిస్టేక్ అయినా సరే ఇలా గమ్ము వల్ల మన మిస్టేక్ని సరి చేసుకోవచ్చు. మీకైతే ఈ ఛానల్ నచ్చితే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, మీకు అర్థమవుతుంది కదా గమ్ము వల్ల ఎన్ని ఉపయోగాలు ఉందో. ప్రతిదీ కూడా అలా గమ్ముతో అంచుకుని ఫ్రంట్ ఫ్రంట్ చూస్తారా, తిరగా మరగా కూడా చూసేసుకోవచ్చు. మిగిలిన ముక్కలు షేప్ బెల్ట్లకి అవి హ్యాండ్స్ వచ్చి మరి ముందు కట్ చేస్తాను కదండి, హ్యాండ్స్ని జాయింట్ ఎడదీసేయాలి. దాన్ని కూడా కొంచెం ఐరన్ చేసుకున్నాను. ఐరన్ కూడా లైట్ అయిపోయిందండి. అప్పటికే కరెంట్ కూడా పోయింది మళ్ళీని. మెయిన్ దాని మీదే, అదే మెయిన్దండి, దాని మీద నేను గమ్ము పెట్టేసి హ్యాండ్స్ కూడా అలాగే జాయింట్ చేసుకున్నానండి.
కొంతమంది ఏమంటారు, లైనింగ్ వేస్తే వేయలేదు అంటారు, వేస్తే ఎందుకు వేసింది అంటారు. కస్టమర్తో ఒక ప్రాబ్లమ్స్ కాదండి నిజంగా. కొంతమంది ఉంటారు అర్థం చేసుకునే వాళ్ళు, కొంతమంది అర్థం చేసుకోరు అనరండి, కానీ అందరూ అర్థం చేసుకుంటారు. కానీ కొంచెం మందికి అర్థం కాదే అండి. చూడండి, గమ్ముతో జాయింట్ చేయడం వల్ల ఆ ఎడ్జ్లన్నీ కూడా కట్ చేసేసుకోవాలి. హ్యాండ్స్కి ఒకటే కట్ చేసుకోవాలండి. మొత్తం అయితే నేను మామూలుగా వేసేసుకున్నాను, దీనికి మాత్రమే సపరేట్గా తీసుకున్నాను. ఇలా కొంచెం లైట్గా ఐరన్ అయితే చేసేసాను. బ్లౌజ్ అయితే కుట్టాక ఎలాగుంటుందని అంతా కూడా పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. కుట్టాక కూడా మీకు ఒకసారి చూపిస్తాను బ్లౌజ్ అన్నది, చూసేయండి. గమ్ము బాటిల్ మాత్రం ఇంట్లో పెట్టుకోండి, 2-3 బాటిల్. మాకు ఎన్ని బాటిల్ పెట్టుకున్నా అయిపోతాయి మా పిల్లలతో. గమ్ము అన్నది అందరూ వాడేస్తారు. ఇన్నాళ్ళు గమ్ము పేపర్లకు మాత్రమే అతికించేవాళ్ళు, ఇప్పుడు బ్లౌజులు కూడా ఉపయోగపడుతుంది. ఇంకా గమ్ము సేల్ మామూలుగా లేదండి, బోల్డు సేల్ బాటిల్ అయిపోతాయి. ఎందుకంటే టైలర్స్ అందరూ ఈ ట్రిప్ పాటిస్తే దీనివల్ల మనకి తొందరగా కూడా వర్క్ అవుతుందండి. ఒక్కసారి వాడి చూడండి. ముఖ్యంగా సిల్క్ ఆటలకి మరీ మనకు వర్తబుల్ అండి. సిల్క్ అయినది మనం లైనింగ్ మిషన్ మీద అతకాలంటే ఉగ్గుగ్గులు వచ్చేస్తుంది. కింద అతికేసుకుని మిషన్ మీదకి వెళ్ళి కుట్టుకుంటే ఒక అరగంటలో లైనింగ్ బ్లౌజ్ అనేది రెడీ అయిపోద్ది. గమ్ము వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. గమ్ము బుక్స్కి అనుకున్నాను, ఇలా బ్లౌజులు కూడా పనిచేస్తుంది. నాకైతే ఈ టిప్ అయితే బాగా నచ్చింది, మీకు కూడా ఉపయోగపడుతుందని ఛానల్లో పెట్టాను, ఒకసారి చూడండి. గమ్ము మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. గమ్ము వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నా కామెంట్ కూడా చేయండి. మీకు వీడియో నచ్చితే ఇంకొకసారి చెప్తాను, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ కూడా చేయండి. నేనైతే మొత్తం అన్నీ జాయిన్ చేసేసి కిందే అన్నీ చేసేసుకున్నాను, రెడీ చేసేసుకుని మిషన్ మీద ఎక్కితే ఒక అరగంటలో అయిపోయిందండి బ్లౌజ్ అయితే. నాకైతే అమ్మయ్య అనిపించింది. ప్రతిదీ కూడా ఎలాగా గమ్ముతో జాయిన్ చేసుకుంటే మనకు వర్క్ అన్నది కూడా సులువుగా అయిపోయింది. Back part, front part, hands అన్నీ కూడా రెడీ చేసుకున్నాను. బ్లౌజ్ కుట్టిన తర్వాత చూడండి ఎంత నీట్గా ఉంది అసలు అని. వేసుకున్న తర్వాత కూడా చాలా నీట్గా ఉందండి. బాయ్.